స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి. ధర్మాద్ధి యుద్ధాచ్ఛ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే. భావం: అంతేకాక స్వధర్మమును బట్టియు నీవు భయపడనక్కరలేదు. ఏలనన క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరియొకటి ఏదియును లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం. సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. భావం: ఓ పార్థా! యాదృచ్ఛికముగా అనగా అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరచిన ద్వారము వంటిది.